పనిచేసేటప్పుడు భారతదేశానికి అవమానకరంగా మీరు ప్రవర్తిస్తున్నారు జనగణ వాడేటప్పుడు ఒక డిసిప్లిన్ డిపార్ట్మెంట్ ఉంటే కనీసం లేచి నిలవాలని జ్ఞానం కానీ లేకపోవడం చాలా బాధాకరం జిల్లా పోలీసులో ఏ ఇంత అవమానం చేస్తారు మీరు బాధ్యత లేదా మీకు భారతదేశం కానీ ఇలాంటి ప్రభుత్వం అన్నా గానీ ఇంత అవమానం పడుస్తారో మీరు ఎవరైనా ఎడ్డెవరు ఇక్కడ సిఐ ఎస్ఐ గారు మీ పీఎల్ రాస్తా అంటే ఎస్పీ గారికి అందరికీ సస్పెండ్ చేస్తాం అంటే మీరు అంత అవమానమా భారతదేశం అంటే ఎందుకంటే అంత అవమానం అంటే బాధ్యత రాయించారు నాకు అర్థం కాదు అంటే మీతో అంత భారతదేశంలో ఉండి మిగతా అంత పరిమానాలు మీరు ఎవరు పెద్దలా చెప్తా ఎస్పీ గారి కంప్లైంట్ చేస్తా ఇప్పుడే మీ విందా తమా చేస్తారు తమాజ్ చేసినా మీరేం డ్యూటీలు చేస్తారు భారతదేశం అంటే గౌరవ మీరేం ఉద్యోగాలు చేస్తారా పద్ధతి మంచిది కాదు ఇది ఎవరైడ్ మీకు అంత నిర్లక్ష్యం అట్లాడుకుంటుంది మీరు ఉండండి చల్లగిందండి కూడా నీ ప్రేమిరా ఒక సెల్ ఫోన్ చూసుకుంటా నువ్వు కూర్చొని చూసేదానికి రంగులాడడం జరుగుతుందా ఎవరైనా మీకు ఉద్యోగాలు ఇచ్చింది ఉద్యోగాలు అంతా ఓపిక రాగా ఉండి సానుకూ్యూకు రాజీనామాలు చేసుకోండి ఉండేది ఈ దేశంలో నిరుద్యోగ ఉద్యోగాలు కావాలని ఎవరు సార్ మీ హెడ్ ఎవరు ఇక్కడ ఇన్ఛార్జ్ దీనికి ఇన్ఛార్జ్ ఎవరు ఉంటే దీనికి ప్రిన్సిపల్స్ చేసుకో డిపార్ట్మెంట్ కు సంబంధించి ఇక్కడ ఇంత బాధ్యత రాదు మీకు నెంబర్ రాసుకోండి మనీ చెప్తా ఈ నెంబర్ ఈ నెంబర్ రాసుకో వెహికల్ నెంబర్ రాసుకోండి నెక్స్ట్ ఆ స్వీట్ డిస్ట్రిబ్యూషన్ అవన్నీ కూడా ఉంటాయి ఇంటికి వదిలి ఫైవ్ నేర్స్ వదిలిపోతాండి